ఇరాన్లో మోస్ట్ పవర్ఫుల్ ఎవరంటే టక్కున పేరు వచ్చే టక్కున వచ్చే పేరు ఆయతుల్లా అలీ ఖమేనీ అని. ఇరాన్ సురీం ఇరాన్ సుప్రీం లీడర్గా ఏకఛత్రాధిపత్యం వహిస్తున్న ఖమేనీ ఇజ్రాయెల్తో యుద్ధం ముగిసినప్పటికీ బయట ప్రపంచానికి కనిపించడం లేదు. దీంతో తెరపైకి షాకింగ్ ప్రశ్నలు రాగా వాటికి ముక్తసరి సమాధానాలు వస్తుండడం గమనార్హం. అవును, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం భీకరంగా కొనసాగుతున్న సమయంలో ఖమేనీని హతమారిస్ హతమారిస్తేనే యుద్ధం ముగిసినట్లు అని ఇజ్రాయెల్ ప్రధాని నేత ప్రధాని నేతన్యాహు వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. మరోవైపు ఖమేనీ ఎక్కడున్నారో తెలిసినా తాము ఇప్పుడే చెప్పమని ట్రంప్ నుంచి షాకింగ్ స్టేట్మెంట్. అయినా ట్రంప్ మాట మీద నిలబడే వ్యక్తి కాదు కదా అనేది మరో సందేహం. ఇక సుమారు రెండు రోజుల క్రితం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ముగిసింది. కాల్పుల విరమణకు రెండు దేశాలు అంగీకరించాయి. ఈ సందర్భంగా విజయం విజయం మా విజయం మాదానే మాదంటే మాదని ఇరు దేశాలు ప్రకటించుకున్నాయి. అయితే విజయం తన దౌత్యానిది, మధ్యవర్తి మధ్యవర్తిత్వానిది అన్నట్లుగా డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటూ తిరుగుతున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నా ఇరాన్ సుప్రీం లీడర్ ఇప్పటివరకు బయట ప్రపంచానికి కనిపించలేదు. ఇజ్రాయెల్ దాడులకు భయపడి రహస్యంగా సిగ్నల్కి కూడా రాని బంకర్లో దాక్కున్న ఖమేనీ ఇంకా బయటకు రాలేదు. ఈ పాటికి బయటకు వచ్చి తమ దాడులకు అమెరికా భయపడిందనే వ్యాఖ్యలు చేస్తారని చాలా మంది భావించినా ఆయన బయట ముఖం చూడడం లేదు. ఈ నేపథ్యంలో ఇరాన్ ప్రభుత్వ రంగ టీవీలో జరిగిన కార్యక్రమంలో యాంకర్ ఖమేనీ ఆర్కైవ్స్ ఆఫీస్ అధి అధిపతి మెహదీ ఫజేలీని ఈ విషయంపై ప్రశ్నించారు. ఇందులో భాగంగా సుప్రీం లీడర్ ఖమేనీ గురించి ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆయన ఎలా ఉన్నారో మీరు మాకు చెప్పగలరా అని అడిగారు. దీనికి సమాధానంగా స్పందించిన మెహదీ తనను ఇలా చాలామంది ఇదే ప్రశ్న అడిగారని, చాలామంది ఆందోళన చెందుతున్నారని, అయితే.